ఈ జీవన్ జ్యోతి బీమా యోజన తర్వాత సురక్ష బీమా యోజన తరపున ఎవరైతే ఆ అకౌంట్ ఓపెన్ చేసి కావాల్సినటువంటి ప్రీమియం పే చేసి ఇప్పుడు అనుకోకుండా వారి కుటుంబంలో ఆ అకౌంట్ హోల్డర్ చనిపోవడం జరిగింది. అలా జరగడం వల్ల ఆ కుటుంబానికి ఉన్నటువంటి సమస్యకు ఒక తాత్కాలిక పరిష్కారంగా చెప్పాక ఇందాక రెండు లక్షల వరకు ప్రభుత్వం నుంచి వాళ్ళకి క్లెయిమ్ అమౌంట్ వస్తుంది. కేవలం సాధారణ ప్రీమియం సంవత్సరానికి ఇరవై రూపాయలు ఏది సురక్ష బీమా యోజన అయితే, అదే జీవన్ జ్యోతి బీమా యోజన అయితే నాలుగు వందల ముప్పై రూపాయల వరకు వాళ్ళు ప్రీమియం పే చేస్తే కనుక ఒకవేళ ఏదైనా ప్రమాదవశాత్తు సార్ అకౌంట్ హోల్డర్కి ఏదైనా జరిగితే వారి కుటుంబ సభ్యులకు రెండు లక్షల రూపాయలు ఇమీడియట్ గా క్లెయిమ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగా మన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని వేల అకౌంట్లు ఉన్నాయి. అందులో ఒక అకౌంట్ హోల్డరు ఈ మధ్య కాలంలో లాస్ట్ మూడు నెలలలోనే మన హైదరాబాద్ బ్రాంచ్ లోని కస్టమర్ ఇలాగే జరిగితే వారికి ఇలాగా చెక్ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు మీ అందరికి మరొకసారి చూపిస్తున్నాను. అంటే ఇరవై రూపాయలు ఎంతమ్మా సంవత్సరానికి మనకి? పోనీ నాలుగు వందల రూపాయలు ఎంతమ్మా? చిన్న అమౌంట్, చాలా చిన్న అమౌంట్. కరెక్ట్ గా చెప్తే ఒక టీ రూపాయి పది రూపాయలు బయట తాగితే సంవత్సరానికి రోజు ఒకసారి టీ తాగుతామా? మూడు వేల అరవై మనం టీ ఖర్చు పెడుతున్నాం కదా, అంతే కదా. మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ పది రూపాయలు మూడు వందల ఆరు వందల యాభై రూపాయలు. స్కీమ్ కింద మనకి ప్రీమియం ఎంత? నాలుగు వందల ముప్పై రూపాయలు. కానీ ఏదైనా జరిగితే వారికి ఏదైనా జరిగితే కుటుంబానికి ఎంత రిలీఫ్ వస్తుందో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దీంతో ఏదో సాధించేస్తాము ఏదో చేస్తామని కాదు, తాత్కాలిక ఒక వెసులుబాటు వస్తుంది. అందులో భాగంగానే ఒక అకౌంట్ హోల్డర్ ఇలాగే జరిగితే మనము తరపు నుంచి ప్రభుత్వం తరపు నుంచి ఈ యొక్క ప్రీమియం ని వాళ్ళకి వాళ్ళ యొక్క క్లెయిమ్ ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు అనుకోకుండా ఆ కస్టమర్ రాలేకపోయారు, దాని తరపున మా అధికారికే ద్వారా వారికి అందజేస్తాం. కార్యక్రమంలో భాగంగా కొంతమంది ఔత్సాహిక వ్యాపారులకు మనము రుణము శాంక్షన్ చేసి మంజూరు చేసి వారికి అందజేయడం జరుగుతుంది. సంబంధించినటువంటి మంజూరు కాగితాలు కూడా మన బ్రాంచ్ వారు అరేంజ్ చేశారు, వారి ద్వారా మనం అందజేయడం జరుగుతుంది.
S P S group, Nidhi V P S group, తర్వాత వచ్చేటప్పటికి రోజా ఎస్పిఎస్ గ్రూప్, శివ.